So movie name Paanch Minar. So మనం చూసింది చార్మినార్.
ఓకే.
మన హైదరాబాద్లో ఉంది చార్మినార్. ఈ పాంచ్ మినార్ ఎలా వచ్చింది?
1 2 3 4 5.
మీరేమైనా కన్స్ట్రక్ట్ చేశారా? మీరేమైనా కన్స్ట్రక్ట్ చేశారా సపరేట్గా?
అది ఏం చేశారు, మొత్తం కథ అంతా కూడా ఈయన కన్స్ట్రక్ట్ చేసి సో అందులో మమ్మల్ని పెట్టారనమాట.
అది మీరేమైనా పెట్టారేమో అనుకున్నా.
లేదు లేదు లేదు.
సో అజయ్ గారు,
మైక్ అవసరం సార్? వద్దా?
చెప్పు. ఏ బాయ్,
మీలాగా సింపుల్గా ఉండాలంటే ఏం చేయాలి?
ఏందే?
సింపుల్గా ఉండాలంటే ఏం చేయాలి?
జీవితం గురించి తెలుసుకోవాలి, ఏది శాశ్వతం కాదని తెలుసుకోవాలి.
జీవితం తెలుసుకోవాలంటే
ఏది శాశ్వతం కాదని తెలుసుకుంటే అన్నీ ఆటోమేటిక్గా అయ్యే తెలుస్తాయి.
హెయిర్ ఫాల్ ఉందన్న, ఎలా తగ్గిస్తా?
ఇంకో 2 సంవత్సరాలే.
చిన్నప్పుడు స్కూల్లో పింపుల్స్ రాకుండా ఉన్నారంటే ఏం చేయాలి ఎవరని చెప్పారు మీకు?
తెలుసు. Games ఆడు.
హెయిర్ ఫాల్ కూడా అదే చేసే.
Okay, that's it. Thank you.
Hi అన్న.
Hi darling.
పోస్టర్‌లో నలుగురు చేతిలో గన్స్ ఉన్నాయి కదా! ఒక అన్న చేతిలో గన్ ఎందుకు లేదు? సుదర్శన్ చేతిలో.
సుదర్శనే బుల్లెట్ లాంటాడు, అతనికి గన్ ఎందుకు?
అంటే ఇప్పుడు అంటే గన్‌లో సుదర్శన్ ఉంటాడా? ఆ!
గన్ చేతిలో గన్ ఎందుకు పెట్టడం అన్నాడు. గన్ చేతిలో గన్ ఎందుకు అన్నాడు డైరెక్టర్ అడిగితే. మరి బడ్జెట్ అవన్నీ ఏం చెప్పలేదు కానీ.
అంటే గన్ పేరు ఏంటిదన్న? గన్ పేరు ఏంటిది సినిమాలో?
గన్ పేరా?
ఆ!
బేబీ.
ఇంకో క్వెషన్.
గన్ పేరేంటి అన్నాడు.
ట్రైలర్‌లో లాస్ట్‌లో బ్యాంకాక్ ఎళ్లి ఏం చేస్తారని ఉంటాయి కదా! నిజంగానే బ్యాంకాక్ వెళ్తారా?
నేను వెళ్ళేవాడిని, బట్ నేను ఒకసారి చెప్తా.
ఆ!
కుమారి 29 బ్యాంగ్ బ్యాంగ్ బ్యాంకాక్ షూటింగ్ ఉంది కదా, ఆ షూట్ అయిపోయిన తర్వాత వెళ్తే నేను ఒక 3 days ఆగి వస్తా అన్నా.
హ్మ్.
Choreographer Nixon master, Nixon master ఏమో అరే కుర్రాడు హీరో కదా ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు, నేను కూడా మనవాడితో పాటు చిల్ అవుతానని చెప్పి ఆయన కూడా ఉండిపోతా అన్నారు. Next 3 days he regretted, he literally regretted. నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఎప్పుడు నా ట్రావెల్ అలాగే ఉంటుంది ఎప్పుడు కూడా. ప్రశాంతంగా మధ్యాహ్నం ఎప్పుడో లేస్తా, లేచిన తర్వాత తిన్నంగా పటాయాలోనే బీచ్లో కూర్చొని 5, 5:30 అక్కడ కొబ్బరి చెట్లు ఉండి కింద కొబ్బరి బొండలు అమ్ముతుంటారు, అక్కడ కూర్చొని ప్రశాంతంగా రాసుకొని వాళ్ళు ఎత్తేసే టైంకి వాళ్ళతో పాటు నేను లేచి తినేసి అక్కడి నుంచి మెల్లిగా అలా వాకింగ్ షీట్ వెళ్ళి అక్కడ ఒక దగ్గర లైవ్ మ్యూజిక్ చాలా బాగుంటుంది, అక్కడ కూర్చొని కొంచెంసేపు చిల్లు ఇంటికి వెళ్ళి రూమ్కి వెళ్ళి పడుకునేవాడిని. సో బ్యాంకాక్లో నేను చేసేది అదే.
మీరు అట్లా చెప్తున్నారా? మేడం అవన్నీ నమ్మకని చెప్తున్నారు. నిజమేనా?
అదేం పర్లే, నేను అందుకే ముందు సాక్ష్యం చెప్పి తర్వాత చెప్పాను. ఆయన ఎప్పుడైనా కనిపిస్తే అడగండి, చెప్తారు మీకు.
అంటే మీరు చెప్పింది ఇప్పుడు నమ్మచ్చా నమ్మవద్దా?
ఖచ్చితంగా నమ్మచ్చు.
కాస్త మేడం నమ్మొద్దు అంటున్నారు. మేడం నమ్మొద్దు అంటున్నారు.
అయితే అస్సలు నమ్మొద్దు.
మీరు బ్యాంకాక్ వెళ్ళి ఏం చేస్తారు నార్మల్గా? ఇది కాకుండా
నిజంగా ఇంతే చేస్తాను, ఇంకేం చేయను.
నమ్మంటారా?
బ్యాంకాక్ కూడా కదా, నాకు బ్యాంకాక్ సిటీ అసలు నచ్చదు. నాకు పటాయా ఒకటే ఇష్టం. అది కూడా ఎందుకంటే నాకు పటాయా కూడా పెద్ద ఇటు అటు కూడా తెలియదు. ఆ సర్కిల్ ఉంటుంది కదా, అదొక్కటే ప్రశాంతంగా నడుచుకొని తిరుగుతా, కూర్చుంటా, రాసుకుంటా, అవి వెళ్తాను. వెళ్ళి అక్కడ చెప్పా కదా, అప్పట్లో అయితే తాగేవాడిని కాబట్టి అక్కడ హ్యాపీగా వాకింగ్ స్ట్రీట్లోని ఇప్పుడు తీస్తారు, అది లేదు. రోలింగ్ లైవ్ 2 అని చెప్పి అక్కడ లైవ్ మ్యూజిక్ ఉండేది. అక్కడ కూర్చొని ఓ 3-4 పెగ్గలు వేసి వెళ్ళి పడుకోవడం. వాళ్ళు
మీ బ్రాండ్ ఏంటి సార్?
నేను బ్రాండ్ నాకు ఏమి ఉండదు. ఒక తాగేటప్పుడు అయితే ఊరగా తాగాడు, ఇప్పుడు అసలు ఏం తాగట్లా. కాదు, అజయ్ గారు బ్యాంకాక్ వెళ్ళరు, బ్యాంకాక్ ఆయన దగ్గరికి వస్తుంది.
Hi bro, 21st నవంబర్కి మీ మూవీ రిలీజ్ అవుతుంది కదా, ఇది చూడడానికి స్పెషల్ ఏముంది మూవీలో?
Hi bro.
ఆడియన్స్ని థియేటర్కి రావడానికి మీరేం చెప్తారు?
సినిమా అంతా ఫన్ డార్లింగ్. ఒక 2 hours 20 minutes అంత కూర్చున్నంతసేపు నవ్వుకుంటూనే ఉంటావు, హ్యాపీగా నవ్వుకొని బయటకు వస్తుంది థియేటర్ నుంచి. అండ్ అవి ఎక్కడో బలవంతంగా కామెడీ సీన్లు, బలవంతంగా కామెడీ చేయడం ఉండదు. నేను ఎంత నలిగిపోతుంటే అంత ఎంజాయ్ చేస్తారు సినిమాలో.
అజయ్ సార్, మీరు ఇప్పటివరకు చేసిన మూవీస్లో మీ ఫేవరెట్ క్యారెక్టర్ ఏది?
నా ఫేవరెట్ అంటే చాలా ఉన్నాయి. అంటే
అదొకటి మెమరబుల్ అనేది ఉంటుంది కదా లైఫ్లో.
Rangasthalam, Pushpa, అంతే. తర్వాత విచారణ. ఇంకా.
హలో సార్, రాజు గారు.
Hi.
Hi sir. So మీరు కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ మూవీ ఛాన్స్ రావడానికి మీకు ఎన్ని ఇయర్స్ పట్టింది?
అంటే నేను హైదరాబాద్ ట్రై చేయలే, నాకు అసలు వైజాగ్ తప్ప వేరే ఊరు కూడా తెలియదు. మహా అయితే రాజమండ్రి, అటుపక్క వెళ్తే మా అత్త వాళ్ళు ఉంటారు కాబట్టి బొబ్బిలి తప్ప ఇటు సైడ్ అసలు తెలియదు నాకు. సో అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చి అవకాశం కోసం వెతకాలి అంటే ఫస్ట్ ఊరు తెలియదు, ఏమీ తెలియదు. అండ్ అప్పుడు ఇంకా బీటెక్ అప్పుడు నేను యాక్చువల్లీ నాకు ఇంటర్ స్టార్ట్ అయినప్పుడు I was very young. So అప్పుడు వేరే ఊరు ఒక్కడే వేరే ఊరు వెళ్తా అన్నా సరే ఇంట్లో కొట్టేంత యంగ్ నేను. I was what 13 or something. So నేను ఏం డిసైడ్ అయ్యానంటే అవకాశం కోసం అడిగే కంటే I will only do something. So అక్కడ షార్ట్ ఫిల్మ్స్ చేసుకునేవాడిని మెల్లిగా. అలా మా ఫ్రెండ్ సుభాష్ పరిచయం అయ్యాడు, ఒకరు. So we used to do short films.
ఒకటే ఉద్దేశం ఏంటంటే ఎవరో ఒకరు గుర్తుపట్టి పిలిచే వరకు చేస్తూనే ఉంటాం, షార్ట్ ఫిల్మ్స్ చేస్తూనే ఉన్నాం. సో అదొకటే ధ్యేయం. So I kept on making short films and of making around 52 short films. ఆ తర్వాత రామ్మోహన్ గారు చూసి షార్ట్ ఫిల్మ్స్ చాలా బాగున్నాయి, ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే కలు అన్నారు. సో అప్పుడు ఆయన కలవడం కోసం అని చెప్పి ఇక్కడ మా బావ వాళ్ళ గృహప్రవేశం జరుగుతుంటే ఆ మిష పెట్టుకుని వచ్చి ఆయన కలిశారు. So that's how everything happen.
Super. So మీరు షార్ట్ ఫిలిం చేస్తున్నప్పుడు మీరు జాబ్ చేసి అమౌంట్ అర్నింగ్ చేసుకునేవారా, లేదా ఇంట్లో నుంచి సపోర్ట్ ఉండేదా షార్ట్ ఫిలిమ్స్కి అమౌంట్ పెట్టారు?
నేను షార్ట్ ఫిలిమ్స్ చేసే టైంలోనే నేను 13 ఇయర్స్ ఉన్నప్పుడు స్టార్ట్ చేసాను డార్లింగ్. ఆ తర్వాత 15, 16, 17 ఇయర్స్ వరకు అంత త్వరగా ఎవరు జాబ్ అయితే ఎవరు, ఫస్ట్ థింగ్. రెండోది ఏంటంటే మేము ఏ షార్ట్ ఫిల్మ్కి కూడా 100 రూపాయల కంటే ఎక్కువ ఖర్చు పెట్టలేదు ఇప్పుడు. ప్రతి ఆ 100 రూపాయలు కూడా ఏంటంటే మా బళ్ళలో పెట్రోల్ వేసుకొని అక్కడక్కడ లొకేషన్కి వెళ్ళడానికి తప్ప అర్ధ రూపాయి ఖర్చు వేరేది అవ్వలేదు ఇప్పుడు. అందుకే 100 రూపాయలు ఇప్పుడు దాటలా బడ్జెట్. సో సేఫ్ బడ్జెట్లో అయిపోయింది.
సూపర్. మీ షార్ట్ ఫిలిమ్స్ చాలా క్వాలిటీ, మేము కొన్ని చూసినప్పుడు చాలా క్వాలిటీ ఉన్నాయి, అంటే కెమెరా వాయిస్ కానీ. సో నాకు అలా అప్పుడు అనిపించింది మేబీ మ్యాక్సిమం దీనికి ఖర్చు పెట్టారేమో.
లేదు లేదు, అది అంటే again one thing which I always say to, అంటే సినిమా మీద ప్యాషన్ ఉన్న వాళ్ళకి, short film is where is something to showcase your talent. The end of the day మన డ్రీమ్ ఎప్పుడు కూడా సినిమానే కదా. షార్ట్ ఫిల్మ్ అనేది it's to showcase your talent. అదేంటి అంటే మనం చెప్దాం అనుకున్నది ఎంత తక్కువలో చెప్పగలం అనేది. సో మాకు ఏం లేదు, లొకేషన్ కావాలి, వెళ్ళి కాళ్ళు పట్టుకునే వాళ్ళ అవసరం అయితే. మాకు లొకేషన్ కావాలంటే వెళ్ళి బతిమాలుకోవడమే, అడుక్కోవడం, ఏదో ఒకటి చేస్తాం, we will get that location. డబ్బులు లేవు, we will get that location. Camera ఎవరి దగ్గర ఉంటే వెళ్ళి వాళ్ళని అడుక్కోవడమే, ఒక్కరోజు ఇవ్వండి, ఒక్కరోజు ఇవ్వండి. బట్ తర్వాత after couple of short films మాకు రాధిక గారని పరిచయం అయ్యారు. So she is very nice lady. ఆవిడ దగ్గర కెమెరా ఉండేది, it's very nice DSLR. So ఎప్పుడైనా షార్ట్ ఫిల్మ్ షూటింగ్ చేసుకోవాలి అంటే ఆవిడ అడిగారు, she use to give, ఎప్పుడు అడిగినా ఇచ్చేవారు ఆవిడ. సో ఆ కెమెరా ఉండేది. అండ్ ఆ తర్వాత మచ్ లేటర్ మా డాడీ కూడా నాకు ఒక క్యానన్ 1100D అప్పుడు DSLR అది ఒకటి కొనిచ్చారు. This is much later. So ఆ తర్వాత ఆ కెమెరా కూడా వాడుకునే వాళ్ళం. సారీ 550D కొన్నారు మా డాడీ, కరెక్ట్, సారీ, అది ఇంకా ఉంది నా దగ్గర. సో అలాగా బేసిక్గా ఏంటంటే మనకి మనం ఏదైతే చెప్దాం అనుకుంటున్నామో ఎంత తక్కువలో చెప్పగలం అది చూపించగలిగితే కదా. నా మీకు నేను రీసోర్స్ ఇచ్చినప్పుడు ఇంకెంత బాగా చూపిస్తామనేది తెలుస్తుంది. సో ఇప్పుడు నేను ఒక షార్ట్ ఫిల్మ్ ఒక 25 లక్షలు పెట్టి తీసానంటే 25 లక్షలు ఇస్తే ఎవరైనా తీస్తారు.
అవును.
సో ఎంత తక్కువలో చేయగలం అంత తక్కువలో to showcase your talent is what short films are for, at least if your passion is to make cinema one day.
So అప్పుడు ట్రై చేస్తున్న స్ట్రగల్ అవుతున్న రాజ్ తరుణ్ గారికి ఇప్పుడు సక్సెస్ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే అక్కడ ఏమైనా మెమరీస్ మీకు గుర్తుండిపోయి ఉన్నాయి?
మేము అప్పుడు ఏంటంటే తాళలేని బొంగరాలు అడిగేవాడు ఎవడు ఉండాడు కదా. So the liberty and there is nothing at stake కదా. Commercials are not involved. ₹100 <laughs> మా బడ్జెట్ అది. So commercials are not involved. So అప్పుడు ఉన్న లిబర్టీ వేరుండేది, బట్ ఇప్పుడు responsibilities like it makes us feel way far అంటే superior than what we used to do back then. And resources కానీ చేయడానికి అవన్నీ కూడా. బట్ అప్పుడు ఏంటంటే ఇంత టెన్షన్లో ఏమి ఉండేవి కాదు. సరదాగా చేద్దామా పద, ఎవరో వెళ్ళడం, కెమెరా కూడా ఇస్తే వెళ్ళడం, చేసుకొని వచ్చేయడం అంతే. సో అదొక సరదా అంతే. But now this is the dream, living the dream.
Super sir. And ఇంకోటి రాశి గారికి నా question.
Hi.
Hello ma'am. So మీరు యాక్ట్రెస్ అవుతాం అని ఇంట్లో చెప్పినప్పుడు మీ ఫ్యామిలీ ఎలా సపోర్ట్ చేసింది మిమ్మల్ని?
నా యాక్చువల్లీ అమ్మ డ్రీమ్ ఇది. నా డ్రీమ్ కూడా కాదు. ఫస్ట్ అమ్మ డ్రీమ్, తర్వాత నాకు ఇది వచ్చింది యాక్టర్ అవ్వాలని. సో చాలా సపోర్ట్ చేశారు. యాక్చువల్లీ నేను 50% చేశానంటే మా ఫ్యామిలీ ఇంకా 50% సపోర్ట్ చేశారు అందరూ. నా brother, mom, dad. So I never had to struggle to take permission or fight at home. Support అయితే చాలా important.
Super ma'am. So next మీకు ఇంకా ఎలాంటివి క్యారెక్టర్స్ చేయాలని ఉంది అంటే ఇండస్ట్రీలో?
నాకు అన్ని క్యారెక్టర్స్ చేయాలి అని ఉంది. వేరే వేరే క్యారెక్టర్స్ ట్రై చేయాలి. ఇప్పుడు ఇది కొంచెం డిఫరెంట్‌గా ఉంది. మరి నెక్స్ట్ 3 రోజెస్ డిఫరెంట్‌గా ఉంటది. నాకు యాక్షన్స్ చేయాలి. యాక్షన్ సినిమా, యాక్షన్ సీన్స్ చేయాలి.
Super super
ఎందుకండి? I am fit. Why not? Training కూడా తీసుకున్నా, వర్కౌట్ చేస్తున్నా, హార్స్ రైడింగ్ కూడా నేర్చుకున్నా. సార్ మీతో కాదు సార్, మీరు ఇక్కడ రండి. దగ్గర రండి సార్ మీరు. ఇంకా <laughs> యాక్షన్ సినిమా చేయాలి ఆ క్యారెక్టర్.
సూపర్ మ్యామ్. సో మీరు లాస్ట్ ప్రెస్ మీట్లో అజయ్ ఘోష్ గారు ఫ్యాన్ అని చెప్పారు, బిగ్ ఫ్యాన్.
పెద్ద ఫ్యాన్.
సో ఆయన మీకు ఏమైనా ఏం సజెస్ట్ చేశారు యాక్టింగ్లో, ఏమైనా కరెక్షన్ చేశారా మీ యాక్టింగ్?
కరెక్షన్ చేయలేదు. జస్ట్ ర్యాగ్ చేస్తారు చాలా. ఫన్‌గానే కానీ చాలా సార్ ఇంత సీనియర్, ఇంత legendary actor, but he makes everyone feel really comfortable around. First time director అయినా, ఫస్ట్ టైమ్ యాక్టర్ అయినా, లేకపోతే ఎక్స్‌పీరియన్స్ వాళ్ళతో పాటు కూడా అండ్ న్యూ కమర్‌తో పాటు కూడా సేమ్‌గా ఉంటారు sir.
Super ma'am. Ajay Ghosh గారు ఇంకో క్వశ్చన్. Hello sir. So మళ్ళీ మేము మిమ్మల్ని కొండారెడ్డి అనే అలాంటి క్యారెక్టర్స్లో ఎప్పుడు చూడగలం?
తమ్ముడు, నేను కూడా అదే ఆలోచిస్తున్నా, ఎప్పుడా ఎప్పుడా అని. నన్ను నేను తృప్తిపరచుకోవడానికి, నన్ను నేను సంతోషపరచుకోవడానికి, నన్ను నేను తెలుసుకోవడానికి.
సో మీరు చేసిన వాటిలో వన్ ఆఫ్ the కాదు అదే ఎవరండి కొండారెడ్డి, నాకు ఇష్టమైన క్యారెక్టర్ పర్సనల్గా.
కొండారెడ్డి కానీ, శేషనాయుడు కానీ, అక్కడ ఈశ్వరరావు కానీ, ఏది మన విచారణలో
అవును. సో మళ్ళీ అలాంటివి ఏమైనా అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో ఏమైనా ఉన్నాయా?
ఉండొచ్చు అనుకుంటున్నాను నేను తొందరలో.